హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Cooli సినిమా చూసారా? ఎట్లా అనిపించింది మీకు? నాకైతే సినిమా ఎట్లా అనిపించింది అంటే మరీ సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అని అనిపించలేదు. అలా అని చెప్పి సినిమా మరీ వర్స్ట్ ఉంది, ఆ రోడ్డు అంటే మరీ దారుణంగా ఉంది, మనం పెట్టిన డబ్బుకి అంటే టికెట్ ఖర్చు కూడా అది వర్త్ కాదు అనిపించేలాగా లేదు, అబౌవ్ యావరేజ్ అనిపించింది నాకైతే. మరి ఎందుకు జస్ట్ అబౌవ్ యావరేజ్గానే మిగిలిపోయింది అనేది చూస్తే నాకేమనిపిస్తుంది అంటే, సినిమా lokesh kanakaraj అంటే మనకు తెలుసు ఆయన డైరెక్షన్ ఎట్లుంటుందంటే కథలు అవన్నీ కూడా కార్తీతో చేసిన ఖైదీ సినిమా, ఆయన ఒక లా ఒక మంచి సెంటిమెంటుని పెట్టి దానికి మాఫియాగా ఇదిని జోడిస్తాడు బాగా, డ్రగ్స్ అవి ఇవి. ఆ తర్వాత కమల్ హాసన్తో చేసిన విక్రమ్ సినిమాలో కూడా అదే ఉంటుంది. తర్వాత ఇప్పుడు రజనీకాంత్తో చేసిన ఈ కూలీలో కొద్దిగా చేంజ్ ఉందన్నమాట. మరీ డ్రగ్స్ అస్తమానం పెడితే బాగోదన్నట్టుగా అది ఇప్పుడు ఈ lokesh kanakaraj యూనివర్స్ అని సినిమాటిక్ యూనివర్స్ అని కూడా ఒకటి వస్తూ ఉంది. హీరోకి పెట్టే టాస్క్ ఒకటే ఉంటుంది, ఒక రివెంజ్. ఇందులో కూడా అదే, రజనీకాంత్ ఆయన రివెంజ్ తీర్చుకోవడానికి బయలుదేరుతాడు. ఆ రివెంజ్ ఎవరు అంటే తన బెస్ట్ ఫ్రెండ్ సత్యరాజ్ గారి క్యారెక్టర్. అయితే ఇక మిగిలిన నాగార్జున క్యారెక్టర్ వాస్తవం చెప్పాలంటే రియల్ మల్టీ స్టారర్ ఫిలిం అండి. రియల్ మల్టీ స్టారర్ ఫిల్మ్గా ఈ సినిమాని మనం చూడాలి. ఎందుకంటే ఆ నాగార్జున మనకు తెలుసు, కింగ్ నాగార్జున. అందులో ఇందులో ఈ సినిమాలో విలన్గా చేశారు ఆయన. అది మామూలు విలన్ కాదు, భయం భయం కొంత భయపెట్టే రేంజ్ ఉంటుందన్నమాట ఆ క్యారెక్టరైజేషన్. కానీ ఆ విలనిజంలో కూడా చాలా స్టైలిష్గా, గ్లామర్గా, మిగిలిన వాళ్ళకంటే వాస్తవంగా చెప్పాలంటే అఫ్కోర్స్ ఏజ్ పరంగా రజనీకాంత్ గారి కంటే చిన్న కాబట్టి మెయింటెనెన్స్ బాగుంటుందిగా, మంచి హ్యాండ్సమ్ లుక్ కనపడింది. అయితే రజనీకాంత్ సెవెంటీ ఫైవ్ ఆల్మోస్ట్ ఆయన ఏజ్ గ్రూప్, ఆయన సినిమాల్లోకి వచ్చి యాభై ఏళ్ళు కూడా నిండింది ఈ ఈ రోజుకి. స్టైల్ అంటే రజనీకాంత్, రజనీకాంత్ అంటే స్టైల్స్. మిగిలిన హీరోలు ఎంట్రీ కానీ హీరో ఎంట్రీ అసలు ఊహించలేమన్నమాట. ఒక అంటే మటన్ ఇది కట్ చేస్తూ రజనీకాంత్ని చూపించాడు డైరెక్టర్. మరి అది ఒక ఒక సింబాలిక్ ఎక్స్ప్రెషన్ ఏమో నాకు అనిపించింది. హీరో అంటే ఎప్పుడు ఒక ఇదిలాగా ఉండాలా, why not like this అన్నట్టుగా అదొక ఒక డిఫరెంట్ ఎక్స్ప్రెషన్గా అనిపించింది నాకైతే. మరి ఇక రజనీకాంత్కి చేసేటువంటి ఆ మేకప్, జనరల్గా వయసు మీరిన తర్వాత పెద్ద హీరోల్ని చూపించటం, ఎందుకంటే వయసు రీత్యా బాడీ సహకరించదు కదా, అయితే దానికి తగ్గట్టుగా ఆయన వేరే, ఈయన కాదు. మనకి కథ ఆద్యాంతం యోగి బాబుతో మంచిగా మధ్యలో నవ్వుకోవడానికి ఉంటుంది కథలో అంతర్భాగంగానే. ఇక్కడ ఈ lokesh kanakaraj సినిమాలో అది కొంత మిస్ అవుతుంటుంది. యాక్షను ఇది ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది, కానీ వినోదం కథలో అంతర్భాగంగా ఆయన ఇది చేయటం, డెవలప్ చేయడంలో అది కనబడదు ఆయన కథల్లో. సో మొత్తం మీద ఫస్ట్ హాఫ్ అంతా మరి శృతి హాసన్ క్యారెక్టరు ఆమె మరి కథలో మెయిన్ భాగంగా ఉన్నా కూడా ఆ డబ్బింగ్ వేరే వాళ్ళతో చేపిస్తే బాగుండేది అనిపించింది నాకు. యాక్టింగ్ పరంగా ఓకే, క్యారెక్టరైజేషన్ పరంగా ఓకే. ఇక ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సెకండ్ హాఫ్ ఎడిటర్కి కత్తి అంటే ఆయనకి ఫ్రీడమ్ ఇచ్చి ఉంటే ఎడిట్ చేసి పడేసి ఉండేవాడు అనిపించింది. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో ఎక్కువ ఉంది. సెకండ్ హాఫ్ ఒక రకంగా తేలిపోయిందనే చెప్పాలి. అంత ఇదిగా నిలబడలేదు, నిలబెట్టలేదు డైరెక్టర్. ఆమీర్ ఖాన్ ఇది కనబడుతుంది కానీ సెకండ్ హాఫ్లో ఎంట్రీ లాస్ట్లో అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. మొత్తం మీద సెంటిమెంట్ యాజ్ యూజువల్గా ఆయన స్క్రిప్ట్కి ప్రధానమైనటువంటి ఇది బాగానే కష్టపడి వండి వార్చారు. బలాల పరంగా చూసుకుంటే ఈ సినిమా రజనీకాంత్ గారి కంటే I'm sorry to say, జనరల్గా ఒక హీరోని మించి వేరే ఇది చెప్పాలంటే కొంత బాధగా ఉంటుంది. కానీ ఈ సినిమాకి మొదటి ప్రాణం background score, Anirudh music director Anirudh. అసలు ఆ ఏం ఉంటుంది మనకు సినిమా ఆ రేంజ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకుండా ఉంటే చాలా యావరేజ్ ఫిల్మ్ అనిపించేది. ప్రాణం పోసాడు, ఎక్కడ ల్యాగ్ డ్రాగులు వచ్చినా కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సినిమాని నిలబెట్టే. సో మొదటి ప్లస్ పాయింట్ చెప్పాలంటే నాకు అనిపించింది మ్యూజిక్ డైరెక్టర్, ఆ తర్వాతే రజనీకాంత్, తర్వాత మిగిలిన వాళ్ళ యాక్టింగ్, స్టార్లు అందరు వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ అవి, ఉపేంద్ర క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. ఎవరో ఇదిని తగ్గించకుండా వాళ్ళ యొక్క ఇదిని ఎలివేట్ చేయించడంలో మన డైరెక్టర్ సక్సెస్ అయింది అనిపించింది నాకు. అయితే డైలాగుల పరంగా చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ ఆలోచింపజేసే డైలాగులు గట్రా ఏమీ అయితే లేవు. ఇక రెండు రజనీకాంత్ గారు ఆయన తర్వాత మూడవ బలం ఏంటంటే కెమెరా వర్క్. అసలు సినిమాటోగ్రఫీ అదుర్స్ అన్నమాట, అసలు అద్భుతం చెప్పాలంటే. మిగిలిన ఓకే యాక్షన్, ఫైట్, సెంటిమెంట్లు. కథ ఏంటంటే ఇప్పుడు జైలర్ సినిమా చూస్తున్నప్పుడు కొంత గోల్డ్ ఇది సెకండ్ హాఫ్లో కనపడేది తప్ప సో మొత్తం మీద ప్లస్ పాయింట్లు ఎక్కువ ఉన్నాయి, మైనస్లు తక్కువ ఉన్నాయి. ఎడిటింగ్ పరంగా ప్లస్లు అంటే మొదటి plus point Anirudh background score, తర్వాత రజనీకాంత్ ఆయన స్టైలిష్ యాక్టర్ యాక్షను అన్నీ కూడా, తర్వాత మిగిలిన స్టార్లు అందరినీ ఎవరు సత్యరాజ్ గారు, నాగార్జున గారు, అలాగే ఆమీర్ ఖాను, ఉపేంద్ర, శృతి హాసను, వీళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క ఇదిని క్యారెక్టర్స్ను ఉపయోగించిన విధానం కథకి బాగా ఎఫెక్టివ్గా ఉంది. సెంటిమెంట్, ఆడపిల్లల సెంటిమెంట్ పెట్టారు, ప్రాణ స్నేహితుడు సెంటిమెంట్ అండి సినిమాకి. అయితే అంత బలంగా కనెక్ట్ అయినట్టుగా నాకు అనిపించలేదు. సెకండ్ హాఫ్లో ఒక దగ్గర ఫ్లాష్ బ్యాక్కు సంబంధించి నువ్వెవరు అని మొత్తం చెప్పే దగ్గర కేవలం మాట్లాడి చెప్పడం అనేది అసలు తేలిపోయింది కదా. అక్కడ ఫ్లాష్ బ్యాక్లో ఇప్పుడు భాషా స్టైల్లో ఉంటుందని అనుకుంటే అక్కడ ఏదో అది చాలా నిరుత్సాహపరిచింది నన్ను, బాగా డిసప్పాయింట్ చేసిన అంశం అది. అది మొత్తం మీద ఓవరాల్గా ఎన్ని ఉన్నా కూడా డైరెక్టరు కథని వండి వార్చిన విధానం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, అద్భుతం అనమాట. మిగిలిన అన్ని ఇరవై నాలుగు విభాగాల్ని అద్భుతంగా ఉపయోగించుకోగలిగారు. డైరెక్టర్ ఉపయోగించిండు, బాగా చేశారు. అయితే కథలో కొత్తదనం లేదు, రొటీన్ కథ, ఏం ఫ్రెష్నెస్ అయితే అనిపించలేదు. అయినా కూడా బా ఓకే, ఒకసారి మనం చూడవచ్చు. కాస్త వైలెన్స్ ఎక్కువ ఉన్నట్టే అనిపించింది. మరీ చిన్నపిల్లల్ని పదేళ్ళలో పిల్లల్ని అయితే తీసుకెళ్ళొద్దు అనేదే నా చిన్న అడ్వైస్ అది. అదర్వైజ్ గొప్ప ఇంకా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేది ఫ్రెష్నెస్ ఉంటే. కానీ చూసిన కథనే చూసినట్టుగా అనిపించింది. స్క్రీన్ ప్లే గొప్పతనం, అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ స్కోరు ఒక పిల్లర్, సగం పిల్లర్ అయి నిలబెట్టింది ఇది. తర్వాత కెమెరామ్యాన్ ఒక పిల్లర్గా నిలబడడం, మిగిలిన పిల్లరు రజనీకాంత్ అంటే టీం. సో అందరినీ అంతమంది స్టార్లను పెట్టి మరి సినిమాని కొంత రొటీన్ కథగా అనే కథ అయినప్పటికి కూడా సినిమాని జనరంజకంగా తీర్చిదిద్దడంలో దర్శకుడు అండ్ టీం సక్సెస్ అయ్యారు. ఇక సన్ పిక్చర్స్ ప్రొడక్షన్ వాల్యూస్ చెప్పనవసరం లేదు, ఎక్కడా తగ్గలేదు. అసలు ఎంత రిచ్గా ఎంత గ్రాండియర్గా ఉంటుందంటే మనం మనం ప్రతి ఫ్రేము డైరెక్టర్ పడిన కష్టం ఇది కూడా కనపడింది. సో ఓవరాల్గా అయితే సినిమా కూలీ సినిమా ఓకే. మొత్తం అంటే ఫైవ్ స్టార్స్కి త్రీ స్టార్స్ నేను ఇచ్చే రేటింగ్ అయితే, రేటింగ్ పరంగా చెప్పాలంటే అంటే నటీనటుల యాక్టింగు, కెమెరా వర్క్, మ్యూజిక్, ఇతర డైలాగ్స్, ఓవరాల్ ప్రొడక్షన్ వాల్యూస్, ఈ వీటిని పారామీటర్స్గా తీసుకుని అంటే డైరెక్షను, స్క్రీన్ ప్లే అంతా కలిపి ఫైవ్ స్టార్స్కి ఆ మూడు స్టార్లు ఇవ్వచ్చు అనేది నా ఫైనల్ కన్క్లూజన్. చిన్నపిల్లలు మరీ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకపోవడమే మంచిది.